Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఏ విధంగా ఇస్తారని ఇప్పటికే చాలా వరకు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది ఆసరా పెన్షన్దారులు ఉన్నారు, ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తే ఎంతవరకు అయితే ఇవ్వాలి, అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా వరకు మన ఛానల్లో వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి మన చాలామంది మన ఆసరా పెన్షన్దారులు. ఒక్కసారి మీరైతే వీడియోని మాత్రం కొంచెం లైక్ చేసి వీడియో అయితే చూడండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో గతం నుంచి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే పొందుతున్నారు కదా. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇస్తున్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఉన్న వారికైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని చెప్తున్నారు. ఎందుకంటే మన తెలంగాణలో ప్రజెంట్గా చూసుకుంటే ఆసరా చేయూత పథకం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అయితే అయిపోయిందండి. ఎందుకంటే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న మన ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటారో వాళ్ళకి సాయంగా ఉండడానికి మాత్రమే ఈ పథకం అయితే ప్రారంభించామని మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అయితే చెప్తున్నారండి. గతంలో వచ్చేసి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆసరా పెన్షన్ ఉండేది కదా, ఇప్పుడు మనం అయితే ఆసరా చేయూత పథకం కొత్త పథకం ప్రారంభించాం. దీనికి సంబంధించిన మంత్రిగా వచ్చేసి సీతక్క గారు మనకైతే చెప్తారని చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ చేయూత పథకం ద్వారా రావాల్సిన డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయల గురించి అడుగుతున్నారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఏ విధంగా వస్తుందంటే గతంలో హామీ ఇచ్చిన విధంగానే మనకైతే డబ్బులు కూడా వస్తున్నాయని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఈ నెల ఆఖరి అయిన తర్వాత మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తున్నారు కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని చెప్పారు. సో మీలో కనుక ఎవరైతే ఆసరా పెన్షన్దారులు మీరు చేయూత పథకం ద్వారా డబ్బులు పొందాలనుకుంటే మాత్రం తప్పకుండా మీరైతే ఈసారి వచ్చేసి నెల ఆఖరి అయిన తర్వాత మీరైతే డబ్బులు ఎంతవరకు అయితే పొందుతున్నారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి, ఓకేనా? సో ఎందుకంటే చాలా వరకు అయితే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులే రాదనుకుంటున్నారు, కానీ మీరైతే ఇబ్బంది పడుతున్నారండి. ఎందుకంటే ఈ నెల నుంచి అందరికైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి, ఓకేనా? సో మీలో కనుక ఎవరైతే ఈ నెల ఆఖరి అయిన తర్వాత పొందుతున్నారో కామెంట్ చేయడం మాత్రం తప్పకుండా మర్చిపోకుండా మీరైతే చేయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.